బాపట్ల సూర్యలంక బీచ్లో అభివృద్ధి పనులు పట్టాలెక్కాయి. స్వదేశీ దర్శన్లో భాగంగా చేపట్టిన పనులు ఏడాదిలోపు పూర్తి చేసేలా అడుగులు పడుతున్నాయి. తూర్పు తీరాన పనులు ఊపందుకున్నాయి. బీచ్లో మౌలిక వసతుల కల్పనతో పాటు పర్యాటకులను ఉత్సాహం నింపేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ పనులు వేగంగా జరిగేలా కృషి చేస్తున్నారు. సూర్యలంక తీర ప్రాంతం భౌగోళికంగా ఎంతో వైవిధ్యత సంతరించుకున్న ప్రదేశం. బంగాళాఖాతం వెంబడి బాపట్ల, చీరాల, చినగంజాం వరకు మొత్తం పన్నెండు బీచ్లుండగా అన్ని సిల్వర్ శాండ్ బీచ్లుగా, గోవా ఆఫ్ ఈస్ట్గా గుర్తింపు పొందాయి. వారాంతాల్లో ఇక్కడికొచ్చే పర్యాటకులతో తీవ్ర రద్దీ నెలకొంటోంది. హైదరాబాద్ నుంచి ఎక్కువగా పర్యాటకులు వస్తున్నారు. మౌలిక వసతుల సమస్యతో పాటు సందర్శకుల రద్దీకి తగ్గట్లుగా ఏర్పాట్లు లేక ఇబ్బందులు తలెత్తేవి. ఈ సమస్యకు చెక్ పెట్టే దిశగా కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా స్వదేశీ దర్శన్ టూ పాయింట్ ఓ కింద తొంభై ఏడు కోట్ల యాభై రెండు లక్షలతో ఇక్కడ అభివృద్ధికి సంకల్పించాయి. వాటికి సంబంధించిన టెండర్ల ప్రక్రియ పూర్తయి గుత్త సంస్థలకు పనులు అప్పగించారు.
హైదరాబాద్ నుంచి ఆరు గంటలు ప్రయాణం చేసిన తర్వాత చాలా మంది మన సూర్యలంక మళ్ళీ చీరాలకి రావడం జరుగుతుంది. అక్కడ సదుపాయాలు సరిగ్గా లేవు, అవన్నీ డెవలప్ చేసే అవసరం ఉంది. అందుకే నేను కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి తొంభై ఏడు పాయింట్ ఐదు రెండు కోట్ల రూపాయల నిధులని grant in aid government of India అని మన స్టేట్ గవర్నమెంట్ కి తీసుకొచ్చి ముఖ్యంగా సూర్యలంకని డెవలప్ చేయాలని తీసుకొచ్చాం. చీరాల కూడా ఒక మంచి పర్యాటక హబ్గా తయారు చేయడానికి ఆ చర్యలు కూడా నేను తీసుకుంటాను. మళ్ళీ కేంద్ర ప్రభుత్వం నుంచి మళ్ళీ నిధులు తీసుకొస్తాను.
గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు టూరిజం పైన పెట్టిన ఫోకస్ వలన జిల్లాకి ఒక మంచి project Swadesh Darshan two point O రావడం జరిగింది. దాంట్లో తొంభై ఏడు కోట్ల విలువన పనులు జిల్లాలో పురోగతి బాగా ఫాస్ట్గా వెళ్తా ఉంది. అన్ని సౌకర్యాలు including parking, lights and beautification, greenery and C C T V cameras, సంపూర్ణమైన ఒక బీచ్ ఫ్రంట్ డెవలప్మెంట్ ఒక వరల్డ్ క్లాస్ లెవెల్లో జిల్లాలో మొదలైంది.
సూర్యలంక తీర ప్రాంతంలో పర్యాటకులకు స్వాగతం పలుకుతూ బీచ్ వద్ద రెండు ప్రవేశ ద్వారాలు నిర్మించనున్నారు. బీచ్ రోడ్డు కొత్త రూపు సంతరించుకోనుంది. బీచ్లో పర్యాటకులు నడవడానికి ప్రత్యేక వాకింగ్ ట్రాక్, రాత్రివేళ అలల హోరును తిలకించేందుకు అనువుగా సెంట్రల్ లైటింగ్, ప్రత్యేక సైకిల్ ట్రాక్, ఇరవై బీచ్ వ్యూ కాటేజీల నిర్మాణం ఇలా అనేకం ఈ జాబితాలో ఉన్నాయి. మూడు వందల సీట్ల సామర్థ్యంతో ఓపెన్ ఎయిర్ థియేటర్, పిల్లల పార్కు ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ కానుంది. పార్కింగ్ జోన్లు, ఆహార స్టాళ్లు, జలక్రీడలకు అనువుగా అనేక ఏర్పాట్లు చేయనున్నారు.
కొద్ది రూమ్స్ కానీ, కొద్ది హోటల్స్ కానీ మన జనాలకు ఇబ్బంది లేకుండా ఫుడ్ కోసం మనం మనం దేనికైనా వెళ్ళాలంటే బాపట్ల వెళ్ళాల్సి వస్తుంది. మనం ఆడుకునే పిల్లలకు కానీ స్పోర్ట్స్ కానీ అలాంటి అనుకూలంగా ఉంటే బాగుంటుంది.
ఇక్కడ ఉన్న బీచ్ల్లో కల్లా కూడా బాపట్ల బీచ్ అంటే చాలా కొంచెం అంటే నీట్గా కూడా స్మెల్ రాకోకుండా అంతా బాగుంటుంది. అభివృద్ధి అనేది బాగా పెరుగుతుంది సార్. టాయిలెట్స్ కానీ ఇలాంటి కొంచెం డెవలప్మెంట్ అయితే బాగుంటుంది.
బీచెస్లో మనకు ఒక పీస్ఫుల్ ప్లేస్ కావాలంటే మాకు ఈ బీచ్ నచ్చింది. బీచ్కి దగ్గర హోటల్స్ ఉంటే ఇంకా మంచిగా ఉండేదేమో అని అనుకున్నాం, కానీ ఇక్కడ వచ్చాక తెలిసింది హోటల్స్ తయారవుతున్నాయి ఇక్కడ మంచిగా.
बीचेस अच्छे है, फैसिलिटीज नहीं है। अब गोवा में कैसा बैठ के खाने का है, यहाँ पे यहाँ पे नहीं है कुछ भी खाने के लिए। ये कंस्ट्रक्शन जो चल रहा अभी ये हो गया तो अच्छा डेवलप हो जाता, अच्छा हो जाता फैसिलिटीज आ गए तो। और एक दो साल के बाद अगर जब तक विजिट हो जाएंगे, पूरा हो जाएगा ये कंस्ट्रक्शन, तो और अच्छा हो जाएगा ये बीच जब तक।
We don't have much resorts available nearby to the beach as of now. If they can develop this area, this is one of the best places that we can visit with our family as well. If they can like uh, take and bring all the activities over here, this area will get a lot of developed right from right now.
బీచ్లో సరదాగా గడిపేందుకు ఇప్పటికే కొన్ని వాహనాలు, ఒంటెలు, గుర్రాలు సిద్ధంగా ఉన్నాయి. భవిష్యత్తులో జలక్రీడల అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఏడాది కాల పరిమితితో నూరు శాతం పనులు పూర్తి చేయడంపై దృష్టి పెట్టారు.
బాపట్ల సూర్యలంక బీచ్ నుంచి అలాగే చీరాల వాడరేవు వరకు కూడా ఈ పర్యాటకానికి అన్ని అనుకూలతలు ఉన్నాయి. అందుకే బీచ్ కారిడార్గా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా ప్రణాళికలు రూపొందించి అమలు చేస్తున్నాయి. బాపట్ల తీర ప్రాంతంలో పర్యటనానికి మంచి ఊపు వస్తుందని చెప్పి కూడా స్థానికులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా అందుకు నిధులు మంజూరు చేయడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ కేశవతో పూర్ణచంద్రశేఖర్, ETV news, బాపట్ల.